తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరూ మీరు పండించిన పత్తిని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా CCIకి అమ్ముకోవడానికి స్లాట్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలి? స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి ముందుగా మీ మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్ ద్వారా కపాస్ కిసాన్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీకు దగ్గరలో CCI ఏదైతే ఉంటుందో ఆ CCIని అందులో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డేటు, టైము ఈ రెండు కూడా ఒకేసారి సెలెక్ట్ చేసుకోండి. వీటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ ఫోన్కి ఒక OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ చేయండి. ఈ OTPని ఎంటర్ చేసిన తర్వాత మీ స్లాట్ బుకింగ్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఏ రోజైతే మీ స్లాట్ బుకింగ్ ఉంటుందో అప్పుడు మీ పత్తిని మీ నియరెస్ట్ CCIకి అయితే తీసుకెళ్ళండి. ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ పత్తిలో కానీ తేమ శాతం అనేది ఎక్కువ ఉంటే కొంతమంది CCI వాళ్ళు పత్తిని తీసుకోవడం లేదు. అందుకే మీరు ముందు జాగ్రత్తగా ఏం చేయాలంటే ముందే మీరు CCI దగ్గరికి వెళ్ళి అక్కడ రేట్ అనేది ఎంత నడుస్తుంది అనేది ముందే కనుక్కోండి. అదే కాకుండా గ్రామాల్లో రైతులు ఎవరైతే ఉంటారో చాలామంది రైతులకు స్లాట్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలో తెలియదు కనుక ఎవరైతే యువత ఉంటారో మీరందరూ వాళ్ళకు హెల్ప్ చేయండి. అదే కాకుండా ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వము ఒక్క క్వింటాల్కు అంటే పత్తి ఒక్క క్వింటాల్కు 8,110 రూపాయలను అయితే మినిమం సపోర్ట్ ప్రైజు మద్దతు ధరను అయితే నిర్ణయించింది. వీటిని అయితే తెలుసుకోండి.